Welcome to RS creations farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగట్లో ఉన్నామండి. ఈ దుబ్బాక మండలం సిద్దిపేట డిస్టిక్ అండి. ఇది దుబ్బాక మండలం సిద్దిపేట డిస్టిక్. ఇది మన తెలంగాణ స్టేట్ అండి. మన హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. కరీంనగర్ నుంచి ఒక 60 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి ఒక 100 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది దుబ్బాక మండలం సిద్దిపేట డిస్టిక్. ఈ వారం జీవాలు బాగా తక్కువ రావడం జరిగిందండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి ఈ వారం రోజుల కోలే. ఒక 5 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం నడుస్తూనే ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. వారం జీవాలు బాగా తక్కువ రావడం జరిగింది. వారం అంగట్లో బాగా తక్కువ రావడం జరిగింది. కొన్ని జీవాలు ఎంట్రన్స్ దగ్గర అయినాయండి, కొన్ని అక్కడ ఆపారు. పొట్టేలు కానీ గొల్లు కానీ అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఆపారు. అక్కడ కూడా తీసుకుందాం వీడియో మనము. ఇక్కడ అంగట్లోకి మాత్రం బాగా తక్కువ వచ్చిన జీవాలు అయితే. సరే, అంగట్లోకి వెళ్ళి వాటి రేట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. జీవాలు మాత్రం ఈ వారం బాగా తక్కువ వచ్చినాయి. ఇక్కడ కొన్ని గుంపులు ఉన్నాయి, ఎంట్రన్స్ ఇక్కడ కొన్ని గుంపులు ఉన్నాయి. వాటి రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. బాగా అంటే బాగా తక్కువ వచ్చినాయి. మొదటిగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మొదటగా నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఏలువాటి గోళ్ళు ఉన్నాయండి, తక్కువ ఉన్నాయి జీవాలు. ఇవి గుంపు అంతా 15 దాకా ఉన్నట్టున్నాయి పొట్టేలతో సహా. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు అయితే. అన్న ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం ఇవి?
15 ఉంటాయి.
15 గోళ్ళు. ధర ఏముందన్న?
9.5.
9.5. ఈచ్ వన్ 9,500 చెప్తున్నా అండి. ఈ సైజు ఉన్నాయి గోళ్ళు అయితే. కొన్ని సూటి గోళ్ళు ఉన్నాయి, కొన్ని సడే గోళ్ళు ఉన్నట్టున్నాయి. ఇలా పొట్టేలు కూడా అదే రేట్ అంటుండు. పొట్టేలు కూడా అదే రేటా? 9.5 తోటి ఇస్తా అంటుండు. ఈ సైజు ఉన్నాయండి. కొన్ని సడలు, కొన్ని సూటి గోళ్ళు ఉన్నట్టున్నాయి కొన్ని. అదే అదే 9,500 అండి ఈచ్ వన్.
ఇచ్చి 9 ఇచ్చేస్తా.
9 తోటి ఇచ్చేస్తా ఫైనల్గా. ఫైనల్గా 9 తోటి కూడా ఇస్తా అంటున్నా అండి. మంచి రీజనబుల్ రేట్ అండి ఇది, సూపర్ రేటు.
మంచిగా మంచిగా సైజు గోల్డ్.
గోళ్ళు సైజు ఉన్నాయి, బాగున్నాయి గోళ్ళు, ఎత్తు పొడుగు మంచిగా ఉన్నాయి గోళ్ళు. 9 తోటి ఇస్తా అంటుండు. మంచి రీజనబుల్ రేట్ అండి. జర శ్రావణ మాసం ఎఫెక్ట్ ఉందా అన్న బేరం? అన్న ఇక్కడ కొన్ని బేరం అయినట్టున్నాయి.
బండి ఇక పెట్టేస్తావా?
శ్రావణ మాసం ఎఫెక్ట్ అయితే కొంచెం ఉన్నదండి. జర రేట్లు అయితే తగ్గుతున్నాయి. రేట్లు అయితే గోళ్ళకి కానీ పొట్టేళ్ళకి కానీ 9 తోటి ఇస్తా ఉంటుండే.
మరి వీటికి ఏం చెప్తున్నా?
మంచిగా ఉన్నాయి, సైజు ఉన్నాయి గోళ్ళు.
వీటికి ఏం చెప్తున్నావు?
సడే గోళ్ళు ఉన్నాయి అన్న ఇలా. ఈ కొన్ని ఏలువాటి ఉన్నాయి, కొన్ని కటింగ్ పర్పస్ గొర్రెలు వెళ్ళేటట్టున్నాయి ఇలా కూడా సడే గోళ్ళు. తమ్మి ఎన్ని గోళ్ళు తెచ్చినావు ఇలా?
28.
28 తెచ్చినావా? 28 గోళ్ళు. కొన్ని కటింగ్ పర్పస్ ఉన్నాయి గోళ్ళు ఇలా.
ఉన్నాయి.
కటింగ్ పర్పస్ ఉన్నాయి, కొన్ని ఏలువాడి ఉన్నాయా?
ఏళ్ళు ఉన్నాయి, కలిపి ఉన్నాయి.
కలిపి ఉన్నాయి.
రెండు రకాలు.
ఓకే అండి, కటింగ్ పర్పస్ గొర్రెలు అండి. తమ్మి ఏం రేటు ఉన్నాయి ఇవి?
గొర్రు 8,000 నుంచి 8,500 మధ్యలో ఉన్నాయి.
8,000 నుంచి 8,000.
ఇక వస్తే 7,000 కూడా ఇస్తాం. కటింగ్ గొర్రెలు అయితే 7,000, ఏడు వాటి గోల్డ్ అయితే 8,000.
ఓకే, కటింగ్ పర్పస్ అయితే 7,000 నుంచి 7,500 చెప్తాడు. ఏలువాటి అయితే 8.5 దాకా చెప్తాడు. మన గొర్రెని బట్టి రేటు ఉంటుంది, ఇంకా తగ్గించే అవకాశాలు ఉన్నాయంటుండు తమ్ముడు. ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు. కటింగ్ పర్పస్ గొర్రెలు 7, 7.5 తోటి ఉన్నాయండి. ఇలా ఈ సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. ఇది గొర్రెనేనా? ఈ కొమ్ములది ఇది కూడా గొర్రెనేనా? ఓకే, 7,000 చెప్తున్నాండి. 7,500, 7,000 గొర్రె నోటి రేట్ అంటుండు. జుమ్లా అయితే ఏమి ఇస్తావు తను కటింగ్ పర్పస్?
కటింగ్ పడుతుంది సార్. మొత్తం 7,000
7,000తో మొత్తం ఇస్తావు. ఈచ్ వన్ 7,000తో ఇస్తా అంటున్నా. మంచి జబర్దస్త్ ఉన్నాయి గొర్రెలు అయితే. ఈ సైజు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు 7,000తో ఇస్తుంటాడు. Each one 7,000 cutting purpose.
అడిగి నీకు ఫోన్ చేస్తే నువ్వు లాట్ ఏం అడగలేడు.
Pair 14,000 pair.
ఐదు గొర్రె అంటే నేను చేసిన 4
ఇవి మన సాధకం పిల్లలు అండి. 3 మంత్స్ కిడ్స్ ఇవి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు అయితే. రేట్ ఏముందో అడుగుదాము అన్నను. 3 మంత్స్ కిడ్స్ ఇవి. అన్నా బాలాజీ అన్న లోపల ఉండా? అవునండి, ఆయన లోపల ఉన్నది, లోపల ఉన్నది, లోపల ఉండదు. మన ఇది 3 మంత్స్ కిడ్స్ అండి. ఇది ఎంత చెప్పిండే? 6,000 చెప్పిండా? ఎంత చెప్పిండా? 6,000 చెప్పిండా? నువ్వు చెప్పరా అదే ఎంత చెప్పిండు? 6,000 చెప్పిండా? అంతేనా? ఓకే, 6,000 చెప్పిండట అండి ఇవి. ఈ సైజు ఉన్న పిల్లలు. జర పబ్లిక్ ఏం లేదండి, గిరాకీ ఏం లేదు ఇవాళ, పెద్ద గిరాకీ లేదు ఇవాళ. ఈ వారం జర డల్లే ఉన్నది మార్కెట్. 6,000 చెప్పిండు ఈచ్ వన్. జోడి 12,000, జత 12,000 చెప్పిండు. సడగోళ్ళు ఉన్నాయండి ఇలా, మొత్తం సడలు ఉన్నాయి. ఒకటే పిల్ల కనబడుతుంది, మొత్తం సడలు ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి గోల్డ్ అయితే. అన్న ఏం ధరతో ఉన్నాయన్న గోల్డ్ ఇవి? ఏం ధరతో ఉన్నాయి? 8.5 తోటి. ఈచ్ వన్ 8,500 అండి గొర్రె. 8.5, ఒకటి 8.5 చెప్పడం జరుగుతుంది గొర్రెలు. సడే గొర్రెలు ఈ సైజు ఉన్నాయి. కొద్దిగా ముదురు మొక్కలు లేకుండా గొర్రెలు. ఈ కటింగ్ పర్పస్ కూడా పనిచేస్తాయి ఇవి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది ఖచ్చితంగా. బేరం అవుతున్నట్టు ఉంది. తమ్మి ఎన్ని పిల్లలు తెచ్చినావు ఇలా?
11.
11 పిల్లలు తెచ్చినావా? ఏం ధర చెప్తున్నావు వీటికి?
52, 53 చెప్తున్నా.
53 చెప్తున్నావా? ఈచ్ వన్ 5,300 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సైజు ఉన్న పిల్లలు. గిరాకీ ఎట్లుంది తమ్మి ఇవాళ?
ఏ మార్కెట్ డల్లే ఉంది, శ్రావణ మాసం కదా, డల్లే ఉంది.
శ్రావణ మాసం డల్లే ఉందా బాగా? అంతేనా? వెళ్ళేసరి కూడా పడతాడు. ఓకే, శ్రావణ మాసం ఎఫెక్ట్ ఉన్నది కొద్దిగా మార్కెట్.
మార్కెట్ డౌన్
ఓకే, డౌన్ ఉందా గిరాకీ?
డౌన్ ఉంది, డౌన్ ఉంది,
అంతేనా? ఓకే, ఈ శ్రావణ మాసం ఎఫెక్ట్ బాగానే పడ్డది. మళ్ళా జీవాలు కూడా మార్కెట్ తక్కువ వచ్చినట్టున్నాయిగా.
బాగానే ఉన్నది, తక్కువ ఉన్నది. 45 తోటి ఇస్తాయి.
40 తోటి ఇస్తావు ఇవి?
45 తోటి ఇస్తాయి.
నీకు 53 చెప్పి 40 తోటి ఇచ్చేస్తావు అంటే గిరాకీ లేక, అంతేనా?
45 తోటి గిరాకీ లేక రోజు 45 తోటి ఇచ్చేస్తా.
గిరాకీ ఏం లేదు. అదే అదే అదే, ఓకేనే, రైట్ రైట్. 40 తోటి ఇస్తా అంటున్నాండి. ఈ సైజు పిల్లలు జబర్దస్త్ ఉన్నాయి. పబ్లిక్ కూడా బాగా తక్కువ వచ్చారు కదన్నా?
బాగా తక్కువ వచ్చింది, బాగా తక్కువ వచ్చింది, జనం ఏం రాలే.
బాగా తక్కువ వచ్చారు. అదే అదే అదేనే, ఓకేనే.
45 తోటి ఇచ్చేస్తా.
చిన్న సైజు మేక పిల్లలు అండి. ఈ సైజు ఉన్న పిల్లలు ఏం ధరతో ఉన్నాయి పిల్లలు? మేక పిల్లలు ఇవి
5,000.
5,000తో ఉన్నాయా? ఈ పెద్ద పిల్లలు 5,000తో చెప్తున్నా అండి. మన బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈ పెద్ద సైజు పిల్లలని మొత్తం 5,000 తోటి ఇస్తా అంటాడు. ఈ సైజు ఉన్నాయి. అన్ని పోతులేనా? ఆహా, కొన్ని పోతులు, కొన్ని ఆడి. ఓకే, ఆడి మోగి కలిసి ఉన్నాయండి. 5,000 చెప్తాను, మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈచ్ వన్ 5,000 అంతేముంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇలా ఆడి మోగి మిక్స్ ఉన్నాయండి మేక పిల్లలు. అన్న ఎన్ని ఆడి ఎన్ని మగ ఉన్నాయి పిల్లలు? ఇలా
6 6
6 ఆడివి 7 మగవి. ఓకే, ఈ సైజు ఉన్నాయండి పిల్లలు అయితే. ధర ఏముంది?
25.
25, 2500 చెప్తాడు ఈ పిల్లలకైతే. మంచి రీజనబుల్ రేటే. ఇక మనం బ్యాలెన్స్ చేస్తే ఇక తగ్గుతుందా?
2.
2,000 ఫైనల్ 2,000 ఇస్తావు. ఈ సైజు ఉందండి, 2,000 అంటే ఏం కాదు, తీసుకోవచ్చు ఇవి. ఈచ్ వన్ 2,000 తోటి ఇస్తా అంటున్నాడు పిల్లలు. సగం మగ ఉన్నాయి, సగం ఆడి ఉన్నాయి. ఇలా ఈ సైజు ఉన్నాయి. 2500 చెప్పిండు, 2,000 తోటి ఇస్తా అంటున్నాడు. ఏం దాదా ఇవి ఏం రేటు ఉన్నాయి మేకపోతులు రెండు? రేటు చెప్పు. 30,000 చెప్తాను. ఓకే, ఈ సైజు ఉన్నాయండి రెండు మేకపోతులు 30,000 చెప్తాడు. మనం బ్యాలెన్స్ చేసుకుని తగ్గుతుంది. ఇవే అదే ఫైనల్ రేట్ ఏం కాదు, ఖచ్చితంగా 1000-1500 ఎక్కువనే చెప్తారు ఎవరైనా. బేరం అనేది మనం చూసి మాట్లాడుకుంటే తగ్గుతుంది. 30,000 చెప్పిండు రెండు పోతులకు, నల్ల పోతులు. పెద్ద సైజు మేకపోతు ఉందండి, హెవీ సైజ్ పోతు, పెద్ద పోతు. ఏం రేటో తెలుసుకుందాం. అన్న మీదేనా మేకపోతు? ఏం ధర ఉంది అది? 28? ఓకే, 28 చెప్పిండు. బేరం ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు. ఈ సైజు మేకపోతులు ఉన్నాయండి. ఈ ధర ఉన్నాయి మేకపోతులు. మన ధర ఏముంది ఇవి? 9 చెప్పినావు. ఈచ్ వన్ 9,000 చెప్పినాడు అండి. వాళ్ళు 7,000 అడుగుతారు, వాళ్ళు 7,000 అడుగుతారు. బార్గెనింగ్ అనేది ఇంకా నడుస్తుంది. ఫైనల్ రేట్ ఏం కాదు వాళ్ళు చెప్పింది. మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతుంది ఇది.
ఏల్వాటు మేకలు ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు, మంచి హైట్ పర్సనాలిటీ ఉన్నాయి, పొడుగుంది మేక కూడా. ఈ సైజు ఉన్న ఏల్వాటు మేకలు, జబర్దస్త్ ఉన్నాయి మేకలు. అన్న మీయేనా మేకలు ఇవి?
అన్న మాయ మేకలు ఇవి.
ఎన్ని తెచ్చారన్న మేకలు?
అన్న 35 మేకలు, ఒకటి పెద్ద పోతుంది, ఇతన పోతు.
ఓకే, 35 మేకలు, పోతోటి 35, 36.
36 మేకలే 35, పోతోటి 36.
ఓకే,
10 పిల్లలు కాళ్ళ కింద 14.5 తోటి ఇస్తా అంటున్నారు.
14.5 తోటి ఇస్తా అంటున్నావు, 14కి ఇచ్చేస్తావు.
లాస్ట్ 14 కూడా ఇచ్చేస్తా.
ఓకే, బేరం అవుతున్నట్టుంది కాడు. 14 తోటి ఇస్తా అంటున్నాడు. ఈ సైజు ఉన్నాయి మేకలు, మేకలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయి.
బేరం కూడా దగ్గర ఉన్నాయి వాళ్ళు.
ఈ సైజు ఉన్నాయండి మేకలు, 14 తోటి ఇస్తా అంటున్నాడు.
చిన్న మేకలు మొత్తం లేవు.
మొత్తం పెద్ద సైజు మేకలు ఉన్నాయి. 10 పిల్లలు కాళ్ళ కింద వేసి 14,000 తోటి ఇస్తా అంటున్నాడు. ఈ సైజు ఉన్నాయి. వర్షం కూడా స్టార్ట్ అయిందండి మళ్ళీ ఇప్పుడే. మేకలు మాత్రం బాగున్నాయండి. కొద్ది జరిగే ఇవి పిల్లలు ఇవే, ఇవి అవేనా? కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. ఏలువాడు మాత్రం బాగా పనిచేస్తాయండి మేకలు ఇవి. ఏలువాడు మేకలు 14,000 తోటి ఇస్తా అంటాడు. అన్ని సూడి మేకలు ఉన్నాయి. ఇది సూడి, అది ఇంత, ఇది ఇంత, సూడి మేకలు ఉన్నాయి. మిగతా అన్ని ఏలువాడు బాగా పనిచేస్తాయి మేకలు ఇవి. 14,000 14,000 ఫైనల్ రేట్ ఇది ఇచ్చేస్తా అంటున్నాడు. 14,000కి ఇచ్చేస్తా అంటున్నాడు. ఇత్తరం పోతా బోడపోతున్నట్టుంది. ఈచ్ వన్ 14,000, 14,000 ఈచ్ వన్ మేక. మిగతా అన్ని సూడి ఉన్నట్టున్నాయి.
చూడి ఉన్నాయి పిల్లతల్లి ఉన్నాయి.
పిల్ల అదే సూడి పిల్లతలు మొత్తం ఈ సైజు ఉన్నాయండి. ఈచ్ వన్ 9,000 చెప్తున్నా అండి. ఎన్ని తెచ్చినావే?
20 తెచ్చిన.
20 తెచ్చినా. మిగతా కొన్ని అమ్మినావా? ఇవి ఉన్నాయి ఇక ఇంకా 10,000 ఉన్నాయి. ఓకే, 9,000 చెప్తాను. 9,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సైజు ఉన్నాయి. ఓకే, సాధికం పిల్లలు అండి. మన 3-4 మంత్స్ కిడ్స్ ఉన్నాయి ఇవి. మన సాకోవడానికి బాగా పనిచేస్తాయి సాధకం పిల్లలు ఇవి. 3 మంత్స్ కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ కొన్ని ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి. తమ్మి మీ అన్న పిల్లలు ఇవి?
మాయ అన్న, మాది వెమ్లాడ దగ్గర బోయినపల్లి.
ఎవరి మీది? బోయినపల్లి, వేములవాడ దగ్గర బోయినపల్లి. ఎన్ని పిల్లలు వేసుకొచ్చారు?
మొత్తం 40 పిల్లలన్న.
40 పిల్లలు వేసుకొచ్చారా? ఏం ధరతో 40 పిల్లలు జట్టి మీద మొత్తం
చెట్టు మీద 14,000 తోటి ఉన్నాయి.
14,000 జోడి, జత 14,000 చెప్పడం జరుగుతుంది. మనం బాయన పెట్టి మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ సైజు ఉన్నాయి పిల్లలైతే జత 14,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. గిరాకీ ఎట్లుందా? మీ గిరాకీ ఉందా ఏమన్నా?
ఉన్నది ఉన్నది, మంచిగానే ఉంది.
ఉన్నదా?
ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది.
ఇప్పుడు ఎన్ని మీరు ఇప్పుడు 15 పొట్టేలు అమ్మారు.
ఇప్పటి వరకు ఒక 15 అమ్మిన.
ఓకే, 15 పొట్టేలు అమ్మినామని చెప్తుండ్రు. ఇంకా మంచి సైజు పొట్టేలు ఉన్నాయి ఇలా కూడా. మనం ఏరుకుంటే ఇంకా వెళ్తాయి. ఇలా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి. 14,000 జోడీ చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్నాయండి పొట్టేలు అయితే. 14,000 జోడి. ఓకే, సాగుకోవడం బాగా పనిచేస్తాయండి ఈ సైజు పిల్లలు.
ఫైనల్ ఏమొస్తుంది? 14 చెప్పినాం కదా, ఫైనల్ ఏమి ఇచ్చి పెడతావు?
14, 13,000కి ఇచ్చి పెడతాం.
13,000 ఇచ్చి పెడతావు. ఓకే, చూసారండి, 13,000 కూడా ఇచ్చి పెడతా అంటుండు. 1000 రూపాయలు ఖచ్చితంగా ఉంటుందండి బేరం, 1000 1500 ఖచ్చితంగా ఉంటుంది బేరం, మనం మాట్లాడుకోవచ్చు. 13,000తో ఇస్తా అంటాడు. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే అంటే 62, 50 ఈచ్ వన్ పిల్ల, మంచి రీజనబుల్ రేటు, సూపర్ రేట్ ఇది. 6,250 పడుతుంది ఒక పిల్ల వచ్చేసి. ఓకే తమే ఏలువాడు గొర్రెలు అండి ఇవి. అన్న టిఫిన్ చేయడానికి పోయినట్టుండు. ఇంతకుముందు వాళ్ళు అడిగితే 10,000 చెప్పిండు ఈచ్ వన్. ఏలువాడు పనిచేస్తాయి ఇవి, పిల్లలు ఏం లేవు వీళ్ళు. అన్న మన ఏలువాడు మేకలు ఉన్నాయండి, జబర్దస్త్ ఉన్నాయి మేకలు అయితే. ఈ సైజు ఉన్నాయి మేకలు, మన లోకల్ నాటు మేకలు అండి ఇవి. లోకల్ మేకలు, నాటు మేక. ఈ సైజు ఉన్నాయి మేకలు అయితే, నల్ల మేకలు. అన్న ఎన్ని మేకలు తెచ్చారు?
13 మేకలు ఉన్నాయి.
13 మేకలు తెచ్చారు. పిల్లలు ఏం లేవా అన్న?
పిల్లలు లేవు.
పిల్లలు ఏం లేవు. 13 మేకలు తెచ్చారు. ఈ సైజు ఉన్నాయండి. కొన్ని చూడు మేకలు ఉన్నట్టున్నాయి కదా చూడు మేకలు.
సుడి మేకలు, సుడి మేకలు.
ధర ఏముందన్న?
15,000తో ఇస్తాను.
15,000తో చెప్తాను.
15,000తో ఇస్తాను.
అదే ఫైనల్గా ఏమి ఇస్తాను? 15 అంటే ఎక్కువ అవుతుంది కదా, ఓన్లీ సడే మేకలే కదా.
అదే మేకలు మంచిగా ఉన్నాయి కదా, పెద్ద మేకలు.
అదే పెద్దగా ఉన్నాయి.
రెండు దోశ దోశ తక్కువ చేద్దాం.
ఆహాహా,
రెండు రెండు వందలు తక్కువ చేస్తాం.
ఓకే ఓకే, 200 తక్కువ తగ్గిస్తా అంటుండు. 15,000 చెప్తుండు. మొత్తం సూడి మేకలు అంటుండు ఇవన్నీ. ఇంకా తగ్గుతుంది, మనం భయాన్ని పెట్టి మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఈ సైజు ఉన్నాయి మేకలు, నాటు లోకల్ అండి ఇవి, ఉస్మానాబాద్ బ్రీడ్ ఇది. ఓకే ఓకే, పొట్టెల పిల్లలు ఉన్నాయండి, కొన్ని పొట్టెల పిల్లలు ఉన్నాయి, కొన్ని కుదుమలు ఉన్నాయి, అడుగుదాము. అన్న ఎన్ని ఉన్నాయి పిల్లలు మొత్తం?
హలో 30. హలో
30? ఓకే, ధర ఏముంది?
చెప్పే. ధర 9,500.
9,500. జర ఎక్కువ చెప్తున్నట్టున్నావు ధర.
దుబాకాలోనే.
అదే 9,500 చెప్పిండు, ఇంకా తగ్గుతుంది, అన్నంత ఏం కాదంటుండు. ఓకే ఓకే, ఈ సైజు ఉన్నాయండి. 9,000 చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటాయి. వర్షం కారణంగా పబ్లిక్ ఏం రాలేదండి వాళ్ళ అంగడికి. మేకపోతులు ఏం ధర ఉన్నాయి ఇవి రెండు?
24 కోట్లు.
ఆహా, 24,000 చెప్పినావా?
ఒకటి చెప్పిన.
అబ్బో కదా అని చెప్పినా 24,000.
చెప్పాలి కదా మరి, చెప్పండి ఇక వాళ్ళు అడగరా.
అదే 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 పెద్ద సైజు ఉన్నాయండి పోతులు. 20,000 ఏమో చెప్తుండు, 24 చెప్పినావా?
24,000 చెప్పినా కానీ ఇవ్వాలి 20 లోపల.
20 లోపడిస్తావు. ఓకేనా. పబ్లిక్ ఏం లేదండి, చూడండి పబ్లిక్ అయితే మొత్తమే లేరు. ఈ వారం అంగడికి తక్కువ వచ్చారు పబ్లిక్, కానీ జీవాలు కూడా తక్కువ వచ్చినాయి. అక్కడ ఎంట్రన్స్ కూడా ఉన్నాయండి కొన్ని, అదొక వీడియో తీసుకుంటా. అక్కడ పబ్లిక్ అయితే ఏం లేదు పెద్దగా.